హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ ఎస్వి ట్రెండ్స్ నుంచి రిటైల్ వీడియో. అండ్ శ్రావణ మాసం రాబోతుంది కదా, అండ్ చాలామంది ఆడవారు వీరి దగ్గర నుంచి రిటైల్ వీడియో అడుగుతున్నారండి. అది కూడా medium, large, XL, double XL, 3XL, 4XL, 5XL వరకు మీకు వచ్చేసరికి మంచి 3 పీస్ సెట్స్ అయితే అవైలబిలిటీలోనే పార్టీ వేర్ డిజైన్స్ అనమాట. అన్నీ కూడా 2000 2000 ఎబోనే ఉండేటువంటి హెవీ హెవీ గ్రాండ్ మనకి 3 పీస్ పార్టీవేర్ డిజైన్స్, పట్టు మనకి మెటీరియల్స్లో, అలానే మనకి డిజిటల్ దుపట్టాస్తో అన్నీ కూడా మనకి నెక్ దగ్గర మగ్గం వర్క్స్తో ఉన్నవి. చాలా ఆఫర్ ప్రైజ్లో సింగిల్ తీసుకునేటట్టయితే పెట్టేసాం. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకుండా అయితే చూడండి.
హాయ్ అండి, welcome to SV trends అండి. మన షాప్ పేరు వచ్చేసి SV trends, shop number 66, Vaishnavi wholesale cloth market లో ఉంటుంది. ఆపోజిట్ బెస్ట్ ప్రైస్ గుంటూరులో ఉంటుందండి. ఇవాళ మన కలెక్షన్ వచ్చేసి రిటైల్ వీడియో, అంటే సింగిల్ కూడా మనము కొరియర్ ఆప్షన్ అయితే ఉంటుంది.
ఓకే.
హోల్సేల్ అయితే హోల్సేల్ అని చెప్తాను, రిటైల్ అంటే రిటైల్. హోల్సేల్ అంటే బండిల్ వైజ్ గా, సెట్ వైజ్ గా తీసుకున్నట్టయితే కనుక హోల్సేల్ వీడియో. ఇవాళ వచ్చేసి మనం సింగిల్ కూడా ఎక్కడికైనా కొరియర్ అనేది ఫెసిలిటీ ఉంది. కొరియర్ చార్జెస్ అనేది ఎక్స్ట్రా ఉంటాయి అనమాట.
కలెక్షన్ ఏంటి? Okay.
ఇవాళ మన కలెక్షన్ వచ్చేసి డిఫరెంట్ కలెక్షన్ అనమాట. శ్రావణ మాసంలోకి వచ్చిన లేటెస్ట్ ట్రెండీ కలెక్షన్, బాగా నెట్ లో ఇంటర్నెట్ లో హల్చల్ అవుతున్న కలెక్షన్ అనమాట.
Okay.
3 piece sets, 3 piece sets లో పార్టీ వైజ్ అనమాట.
Okay.
Specially M to 5XL sizes వరకు చూపిస్తాను.
M to 5XL.
M to 5XL sizes, 3XL, 4XL, 5XL వాళ్ళకు కూడా ఆలియా కట్ లో డిజైన్స్, మనకి కాటన్ లో 3 పీస్ సెట్స్ కానీ సింగిల్ టాప్స్ కానీ అన్ని ఉన్నాయండి.
Okay. Single కూడా కొరియర్ ఆప్షన్ ఉంది.
అసలు వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ అవ్వదు, ఎవ్వరు స్కిప్ చేయొద్దు. అసలు స్కిప్ చేశారు అంటే మీరే లాస్ అయిపోతారు అనమాట. మంచి మంచి కలెక్షన్ అయితే ఉంది. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. కలెక్షన్ అండి, ఇది వచ్చేసి డార్క్ రాణి పింక్ లో వస్తుంది. 3 పీస్ సెట్ అనమాట. విచిత్ర సిల్క్, చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే.
ఓకే.
మనకి pant, 3 piece set, pant, top, chunni, dupatta వస్తుంది. మనకి
ప్యాంటుకి మనకి సెమీ ప్లాజో వస్తుంది. మనకి ఇలా గోట్ వస్తుంది.
లైనింగ్ కూడా ఇచ్చేస్తాడు అనమాట. ఇలా లైనింగ్ కూడా వస్తుంది.
ఓకే.
దుపట్టా వచ్చేసి డిజిటల్ దుపట్టా, చాలా హైలైట్ అనమాట. ఈ దుపట్టాను చూసి డ్రెస్ కొనుక్కోవాలనుకుంటారు ఎవరైనా కూడా, అంత బాగుంటుంది.
చాలా బాగుంది. మొత్తం కూడా డిజిటల్ ఫ్లోరల్ ప్రింట్ అయితే వస్తుంది.
దీంట్లో మనకు M, L, XL, XXL sizes, 4 sizes అయితే అవైలబిలిటీలో ఉందండి. చాలా M to XXL sizes, same colour వచ్చేస్తుంది ఏ సైజ్ అయినా కూడా.
M to XXL వరకు. ఓకే.
ఇది వచ్చేసి మనం ఇస్తున్న ప్రైస్ శ్రావణ మాసంకి స్పెషల్ గా ఇస్తున్న ప్రైస్, ఆఫర్ లో price only 1300 rupees.
Only 1300. M to XXL వరకు కూడా 1300.
Only 1300. A size అయినా కూడా సింగిల్ కాస్ట్ అనమాట, 1300 రూపీస్ ఉంది.
సింగిల్ కూడా కొరియర్ ఉంది. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా. నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ ఒక పేస్టల్ కలెక్షన్, చాలా బాగుంటుందండి. హైలైటెడ్ అనమాట. హ్యాండ్ వర్క్ వచ్చేస్తుంది. మనం అబ్జర్వ్ చేస్తే క్వాలిటీ అయితే సూపర్ గా ఉంటుంది.
మొత్తం కూడా నెక్ అంతా వర్క్.
ఇది కూడా M, L, XL, XXL sizes లో వస్తుంది. హ్యాండ్ వర్క్ వచ్చేస్తుంది, స్ట్రైట్ కట్ ప్యాంట్ వచ్చేస్తుంది.
ఓకే.
క్వాలిటీ అయితే సూపర్ గా ఉంటుందండి. మనం పార్టీ వేర్ కలెక్షన్ అనమాట. 1300 ఓన్లీ. ఇది కూడా డిజిటల్ వస్తుంది.
ఇది కూడా 1300. మనకి దుప్పటా మొత్తం కూడా డిజిటల్ ప్రింట్ అయితే వస్తుంది.
ఇది కూడా
మధ్య మధ్యలో చిన్న చిన్న బుటీస్తో సహా సెల్ఫ్ డిజైన్ అయితే వచ్చేసింది. దుప్పటా అయితే చాలా హైలైట్ అవుతుంది మీకు 3 పీస్ సెట్లో అయితే. ఇది కూడా సైజెస్ మనకి
sizes 4 sizes, M, L, XL, XXL, only 1300 rupees
M to XXL వరకు అవైలబుల్గా ఉన్నాయండి. ఓన్లీ 1300 ప్లస్ మీకు సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ ఉంది. ఎవరు మిస్ చేసుకోవద్దు.
అండి.
డార్క్ మంచి గ్రేప్ వైన్ కలర్ అన్నమాట. చాలా బాగుంది అసలుకి కలెక్షన్ అయితే మాత్రం.
సూపర్ ఉంది కలెక్షన్ అయితే.
అంత చక్కగా బీడ్స్ తోటి అయితే హ్యాండ్ వర్క్ అనేది ఇచ్చేసాడు.
మనకి కాంట్రాస్ట్లో వైట్ కలర్తో ఇచ్చేపటికి చాలా హైలైట్ అయింది. గ్రేప్ కలర్ మీద మనకి మొత్తం కూడా ఇక్కడ చిన్న చిన్న బీడ్స్తో అయితే మీకు బుటీస్ కూడా వచ్చేసాయండి. దీనికి కూడా మనకి సెమీ ప్లాజో, లోపల ప్రతిదానికి కూడా మీకు లైనింగ్ దొరుకుతుంది.
స్ట్రైట్ కట్ ప్యాంట్ వస్తుంది.
ఇవన్నీ కూడా షోరూమ్ కలెక్షన్. ఇదంతా కూడా మనకి దుప్పటా వచ్చేసి మొత్తం కూడా డిజిటల్లో అయితే వస్తుంది. హైలైట్ ఉంది దుప్పటా కూడా. ఇవి కూడా
దీంట్లో కూడా 4 సైజెస్ అవైలబిలిటీలో ఉందండి. ఏ సైజ్ అయినా కూడా ఓన్లీ 1300 రూపీస్.
ఏ సైజ్ అయినా కూడా మనకి 1300, M to XXL వరకు.
చాలా trending లో ఉండే ఐటమ్ అనమాట. జనరల్ గా మనం మామూలుగా షాప్స్ లో దొరకవు ఇవి, షాపింగ్ మాల్స్ లో అలాగైతేనే దొరుకుతుంది. కలెక్షన్ అనేది మాత్రం సూపర్ గా ఉంది, ఎవరైతే మిస్ అవ్వద్దు.
M to XXL.
M to XXL sizes.
Okay, next కూడా beautiful yellow colour combination.
Yellow colour combination అండి. అంతా బీడ్స్ తోటి అయితే మనకి పెరల్స్ తోటి బీడ్స్ తోటి అయితే ఇచ్చాడు వర్క్.
Okay,
combination అయితే సూపర్ గా ఉంది. మనకి ఇది ఆర్గంజా దుపట్టా వస్తుంది. దుపట్టా కూడా కట్ వర్క్ అనేది ఇచ్చేస్తాడు.
cut work చుట్టూ కూడా మనకి ఇలా సీక్వెన్స్ వర్క్, మధ్యలో కూడా వర్క్ అనేది చేంజ్ అవుతుంది.
straight cut pant. మనకి కింద బాటమ్ కి కూడా లైనింగ్ ఉంటుందండి. మీరు అబ్జర్వ్ చేస్తే బాటమ్ కి కూడా లైనింగ్ ఇచ్చేస్తాడు.
ఓకే
ఇవి కూడా M, L, XL, XXL sizes. ఇది కూడా వచ్చేసి మనకి ఓన్లీ 1300 రూపీస్ అనమాట.
ఓకే, మనకి ఇది ఓన్లీ 1300.
2000 రూపీస్ అమ్మే డ్రెస్సెస్ ఇవన్నీ కూడా మనం ఆఫర్ లో ఇస్తున్న ప్రైస్ ఓన్లీ 1300. కింద కూడా మనకి వర్క్ అనేది చాలా హైలైటెడ్ గా ఇచ్చాడు. చాలా క్లాసీ లుక్ అయితే ఉందండి అసలుకి. ఐటమ్ అనేది సూపర్ గా ఉంది. షాప్ ని కూడా వచ్చి విజిట్ చేసి మీరైతే తీసుకోవచ్చు. ఏదైనా కావాలంటే స్క్రీన్ షాట్ మాత్రం కంపల్సరీ అండి. పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే మీరు వాట్సాప్ లో మెసేజ్ చేయొచ్చు. మీకు ఏది కావాలన్నా కూడా తొందరగా రియాక్ట్ అయ్యి వెంటనే స్క్రీన్ షాట్ లో మెసేజెస్ అయితే పెట్టండి. మీకు ఏదైనా సరే 1300 rupees only, M to XXL sizes.
Okay
Next మరొక పార్టీ వేర్ కలెక్షన్ అండి. ఇది కూడా అంతా ఇవాళ మనం వీడియోలో చూపించేదంతా 3 పీస్ సెట్స్ అనమాట.
okay,
చాలా బాగుంది. ఫుల్ గా మనకు పెరల్స్ తోటి గోల్డ్ బీట్స్ తోటి అయితే వచ్చేసింది వర్క్ అనేది. ఇది మనకు స్ట్రైట్ కట్ ప్యాంట్ వస్తుంది. ప్రతి ప్యాంట్ కూడా మనకి టాప్ కానీ ప్యాంట్ కానీ లైనింగ్ కూడా కంపల్సరీగా ఇచ్చేస్తాడు.
with heavy quality ఉంది.
quality హెవీ క్వాలిటీ అండి. విచిత్ర సిల్క్ లో వస్తుంది ఇది.
ఓకే,
చాలా బాగుంటుంది. మనకి చున్నీ దుపట్టా వచ్చేసేసి ఇలా సింపుల్ గా మనకి డబుల్ షేడెడ్ లో ఇచ్చాడు.
టూ షేడెడ్లో అయితే వస్తుంది.
సింపుల్ గా క్లాసీగా కావాలి అనుకునే వాళ్ళకైతే ఇది చాలా బాగుంటుంది.
మనకి లోపల కూడా మొత్తం సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చేసింది సెల్ఫ్లో. టూ షేడ్లో కూడా మనకి
ఇది కూడా మనం ఇస్తున్న price only 1300 rupees. M L XL XXL sizes.
1300, M to XXL.
3 piece set లోనే లైట్ లావెండర్ కలర్ అండి. చాలా క్లాసీ లుక్ గా ఉంది. అసలు చాలా బాగుంది. క్వాలిటీ కానీ ఫినిషింగ్ కానీ అఫీషియల్ గా ఉంటుంది. మనకి జాబ్ హోల్డర్స్ కానీ ఎవరు వేసుకోవడానికైనా పార్టీ వైజ్ గా అసలు రేర్ కలర్ అనమాట.
రేర్గా కూడా దొరికిద్ది కలర్ కూడా.
ఇంగ్లీష్ కలర్స్ లాగా వచ్చేస్తుంది. మనకి పైన బాటమ్ కి కానీ టాప్ కి కానీ వచ్చేసి లైనింగ్ కూడా ఉంది.
ఓకే
చాలా బాగుంది. మనకి బీడ్స్ తోటి సిల్వర్ వైట్ బీడ్స్ తోటి చాలా బాగా ఫినిషింగ్ అయితే ఇచ్చాడు. దీనికి మరియు దుపట్టా ఇంకొక హైలైట్ అనమాట.
ఓకే,
చాలా ఇది చూసి దుపట్టాను చూసే డ్రెస్ కొనుక్కుంటారు, అలా ఉంటుంది అనమాట.
మొత్తం కూడా డిజిటల్ ప్రింట్, అంత హైలైట్ ఉంటుంది.
చాలా హైలైట్ గా ఉంది. ఫ్లోరల్ డిజైన్స్ తోటి బాగా పెద్ద పెద్ద ఫ్లవర్స్ తోటి మనకి చాలా ఫినిషింగ్ కూడా స్మూత్ గా ఉంది.
మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్,
దుపట్టా కూడా జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్ లో స్మూత్నెస్ వస్తుంది చూసారా, అలా ఉంటుంది మనకి ఫ్లోరల్ డిజైన్ తోటి.
హై క్వాలిటీలోనే అలా వస్తుంది మనకి.
కలర్స్ కూడా చాలా డీసెంట్ కలర్స్ అన్నమాట.
ఇది కూడా మనకు వచ్చేసి M to XXL sizes, only 1300 rupees.
ఇది కూడా మొత్తం కూడా పార్టీ వేర్ కలెక్షన్ అండి ఈరోజు.
Party wear collection ఇది కూడా. ఇది వచ్చేసి మనకు పికాక్ బ్లూ కలర్ లో వచ్చేస్తుంది.
Okay, peacock with blue yellow colour వస్తుంది.
bottom వచ్చేసి మెహందీ ఎల్లో కలర్ కాంబినేషన్ లో వచ్చేస్తుంది. కాంట్రాస్ట్ వస్తుంది బాటమ్ అంతా కూడా హెవీ బీట్ వర్క్స్ తోటి వచ్చేస్తుందండి.
Okay
ఇది మనకి దుపట్టా కూడా హైలైట్ గా డబుల్ షేడెడ్ లో ఇచ్చేస్తాడు ఇలాగా. ఇది వచ్చేసి మనం M to XXL sizes.
okay, peacock blue with yellow colour combination. అసలు చాలా బాగుంది కలర్ Combination అయితే.
చాలా బాగుంది క్వాలిటీ అయితే, పట్టు లాగా వస్తుంది అనమాట ఫినిషింగ్ వచ్చేసి. ఇది మనం ఇస్తున్న ప్రైస్ ఓన్లీ మనం శ్రావణ మాసం సందర్భంగా ఆఫర్ లో ఇస్తున్న ప్రైస్ అన్నమాట. శ్రావణ మాసం కోసం ముందుగా స్పెషల్ గా ఆషాఢ మాసంలోనే మనము ఈ మోడల్స్ అనేది రిలీజ్ చేస్తున్నాము. మనం ఇది ఇస్తున్న ఆఫర్ ప్రైస్ ఓన్లీ 1100 రూపీస్ అండి.
ఓన్లీ 1100 ప్లస్ సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది.
ఓన్లీ 1100 రూపీస్.
ఇదైతే రీటైల్ వీడియో, మీకు సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది, షిప్పింగ్ ఎక్స్ట్రా.
మన దగ్గర ఇవే కాదు, పార్టీ వేర్ గా కావాలి అన్నా కూడా మీకు అన్ని అవైలబిలిటీ ఉంటాయండి. లాంగ్ ఫ్రాక్స్ కానీ, క్రాప్ టాప్స్ కానీ, షరారా స్టైల్స్ కానీ, 3 పీస్ సెట్స్ కానీ అన్ని అవైలబిలిటీలో ఉంటాయి.
Kids collection, gents.
Kids wear collection, boys collection కానీ, పట్టు లంగాస్ కానీ అన్ని పార్టీ వేర్ దగ్గర నుంచి డైలీ వేర్, నైట్ వేర్ అన్ని అవైలబిలిటీలో ఉంటుంది. మీకు ఏమైనా కావాలి అంటే ఖచ్చితంగా షాప్ అయితే విజిట్ చేయండి. ఆల్మోస్ట్ సండే కూడా షాప్స్ అయితే ఓపెనింగ్ లోనే ఉంటుంది. ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి.
Okay
నెక్స్ట్ అండి, ఇది మనకి వైన్ లో ఒక షేడ్ అన్నమాట. చాలా బాగుంటుంది ఇది కూడా. ఇదంతా రోమన్ సిల్క్ క్లాత్ లో వస్తుంది అనమాట. లోపల విత్ లైనింగ్ కూడా ప్రొవైడ్ చేస్తాడు. చిన్న బీట్ వర్క్స్ తోటి అయితే వచ్చేస్తుంది.
okay,
చాలా హైలైటెడ్ ఐటమ్ అనమాట. మనకి ఇదిగోండి లోపల లైనింగ్ కూడా ప్రొవైడ్ చేస్తాడు. కింద బాటమ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ బాటమ్, యాష్ కలర్ లో బాటమ్ వచ్చేస్తుంది.
అది కూడా మీకు స్మూత్ లైనింగ్ వస్తుంది. ఓకే,
మన దుపట్టా కూడా ఇలా డబల్ షేడెడ్ లో వస్తుంది. ఏదైనా కూడా
డబల్ షేడెడ్లో కూడా మనకి ఇదంతా కూడా జరీ వర్క్ అయితే వస్తుంది.
గ్రే కలర్ లో పట్టు దుపట్టా అనమాట. చాలా హైలైటెడ్ గా ఉంటుంది వేసుకుంటే మాత్రం. చాలా క్లాసీ లుక్, కాస్ట్లీ ఐటమ్ అనమాట. మనం ఇస్తున్న price only 1100 rupees, M to XXL sizes.
Okay, next ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్
Next ఒక పార్టీ వేర్ కలెక్షన్ అనమాట. ఇదంతా కూడా మనకి ఇలా బీట్స్ తోటి వచ్చేస్తుంది మేడం వర్క్ అంతా కూడా చాలా.
కాంట్రాస్ట్లో అయితే వచ్చేసింది మనకి స్కై బ్లూ మీద.
ఇది వచ్చేసి sky blue dark Rin soap colour వస్తుంది అనమాట. ఆ బ్లూ షేడ్ వచ్చేస్తుంది. మన కాంట్రాస్ట్ ప్యాంట్ వచ్చేసి సంపంగ గ్రీన్ లో వచ్చేస్తుంది.
Okay,
dupatta కూడా ఇలా డబల్ షేడెడ్ లో వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది, హైలైటెడ్ పీస్ అనమాట. పట్టు దుపట్టా క్వాలిటీ అయితే సూపర్ గా ఉంటుందండి. మీరు కనుక్కున్న ఎక్కడైనా షోరూమ్స్ లో కానీ మినిమం గా 3000 2000 అబోవే ఉంటుంది. మనం ఆఫర్ లో ఇస్తున్న ప్రైస్ ఓన్లీ 1100 అండి. ఈ offer అయితే M to XXL sizes.
M to XXL size.
ఈ ఆఫర్ అయితే ఇది ఐటమ్ ఎన్ని రోజుల వరకు స్టాక్ ఉంటుంది అన్ని రోజులే ఉంటుంది. ఎప్పటి వరకు అనేది మాత్రం చెప్పలేమండి. ఎవరైనా కావాలి అంటే కనుక వెంటనే అయితే మెసేజ్ చేసి స్క్రీన్ షాట్ పెట్టండి. మీరు షాప్ కి విజిట్ చేసినా కూడా కంపల్సరీగా స్క్రీన్ షాట్ అయితే కంపల్సరీ. మ్యానిక్యూర్ కూడా వేసాము, దీన్ని కాంట్రాస్ట్ లో వస్తుంది అనమాట.
Okay
dupatta వచ్చేసి కింద డబుల్ షేడెడ్ లో దుపట్టా, bottom వచ్చేసి బ్లూ కలర్ వస్తుంది, పైన వచ్చేసి సంపంగి గ్రీన్ లో వస్తుంది.
okay
మీకు దాంట్లో కావాలన్నా M to XXL ఉంది, దీంట్లో కావాలన్నా M to XXL ఉంది. ఏదైనా కూడా ఓన్లీ 1100 రూపీస్. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ ఆసమ్ కలెక్షన్ మేడం. ఇది వచ్చేసి ప్యూర్ వైట్ వచ్చేస్తుంది మనకి. చందేరి కాటన్ లో అంతా కంప్యూటర్ థ్రెడ్ వర్క్ తోటి వచ్చేస్తుంది. మనకి ఇక్కడ బాటమ్ కూడా ప్రొవైడ్ చేస్తాడు. చాలా బాగుంటుంది. బాటమ్ కూడా మనకు వచ్చేసి ఇలా థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది విత్ లైనింగ్ అనమాట. ప్రతి దానికి కూడా చాలా బాగుంటుంది. దీంట్లో కూడా మనకి ఎంఎల్ సైజెస్ అయితే ఉన్నాయి. ఇది కూడా ఓన్లీ 1100 రూపీస్. మనకి ఇలా సాఫ్ట్ ఆర్గంజా దుపట్టా ఒకటి ఇస్తాడు.
దుప్పటా మీద కూడా మొత్తం డిజిటల్ ప్రింట్ అయితే వస్తుంది ఫ్లోరల్లో.
చాలా బాగుంది క్వాలిటీ కానీ సూపర్ గా ఉంటుందండి. ఫ్లోరల్ డిజైన్స్ తోటి అసలు ఈ ఫినిషింగ్ అనేది చాలా సూపర్ గా ఇచ్చాడు. చాలా స్మూత్నెస్ అనేది వచ్చింది. దుపట్టాస్ మాత్రం చాలా హైలైటెడ్ గా ఉన్నాయి. దుపట్టాస్ చాలా ఎక్సలెంట్ గా ఉందన్నమాట. మనకి ఇది వచ్చేసి price only 1100 rupees.
M to XXL sizes. Collection అండి.
నెక్స్ట్ ఒక డిఫరెంట్ ఐటమ్ అండి. ఇది వచ్చేసి మనకి 3XL, 4XL, 5XL. Only పైన టాప్ వరకే ఉంటుంది, కింద బాటమ్ అనేది రాదు. బాటమ్ అనేది మీరు ఏదైనా కావాలంటే పేరప్ చేసుకోవచ్చు.
ఓకే, సింగిల్ టాప్స్.
గోల్డ్ లెగ్గింగ్స్ కానీ యాంకిల్ లెగ్గింగ్స్ కానీ ఏవైనా పేరప్ చేసేసుకోవచ్చు.
ఓకే,
వాళ్ళ కంఫర్టబుల్ ని బట్టి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు రెగ్యులర్ గా 4XL 5XL వాళ్ళకి ఇలా సెట్స్ తీసేసుకుంటుంటే కింద బాటమ్స్ అనేది వాళ్ళకి అడ్జస్ట్ అవ్వట్లేదు.
సెట్ అవ్వట్లా.
అందుకోసం అని చెప్పేసి ఇలా తెప్పించామన్నమాట మనము.
ఓకే,
పైనంతా కూడా బీట్స్ తోటి పెరల్స్ తోటి అయితే హ్యాండ్ వర్క్ వచ్చేస్తుంది. 4XL 5XL అయితే అవైలబిలిటీగా ఉందండి.
మంచి పికాక్ బ్లూ కలర్ ఇదైతే మాత్రం.
పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ కి పెరల్స్ తోటి వర్క్, లైనింగ్ అనేది ఇచ్చేస్తాడు. రోమన్ సిల్క్ హెవీ ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ అనేది చాలా హెవీగా ఉంటుంది. చిన్న బీట్స్ తోటి అయితే వర్క్ అనేది ఇచ్చేసాడు. దీంట్లో మనకి కలర్స్ చాలా ఉన్నాయండి. ఇది 5XL కదా.
ఓకే,
5XL అంటే ఎగ్జాక్ట్ గా 5XL వాళ్ళు 4XL వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ ఏదైనా కూడా మనం ఇస్తున్నాము 700 ఓన్లీ. ఇవి ఓన్లీ 700.
ఓన్లీ 700 రూపీస్, చాలా తక్కువ మీకు. బయట ఇదే టాప్ మీకు 1500 ఈజీగా ఉంటుందండి.
అసలు చూడండి,
క్వాలిటీ అయితే సూపర్ హెవీ క్వాలిటీ ఇదైతే.
మనం ఆఫర్లో ఇస్తున్న ప్రైస్ బ్రాండెడ్ అన్నమాట. ఇదంతా కూడా మన గోల్డ్ కలర్ కి మెరూన్ కలర్ కాంబినేషన్ తోటి థ్రెడ్ వర్క్ తోటి ఇచ్చేసాడు. వైట్ పెరల్స్ తోటి బీట్ వర్క్ అయితే ఇచ్చేసాడు అనమాట. చాలా ఆసంగా ఉంది క్వాలిటీ కానీ ఫినిషింగ్ అని చాలా బాగుందండి. హ్యాండ్ కూడా చూడండి చాలా ఇచ్చేసాడు మీకు. చాలా వెడల్పుగా ఉంది, బాగా లావుగా ఉన్న వాళ్ళకి కూడా
మీకు చాలా ఫ్రీ సైజ్ అయితే వస్తుంది. మీరు దాన్ని అడ్జస్ట్ కూడా చేసుకోవచ్చు. 4XL 5XL వాళ్ళు కూడా.
4XL 5XL sizes అయితే ఉన్నాయి. దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అండి. మంచి డార్క్ రాణి పింక్ అయితే ఇచ్చేసాడు. ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత హైలైట్ గా ఉందో.
చాలా బాగుంది.
సింపుల్ గా క్లాసీగా ఉంది. ప్రతి దానికి లైనింగ్ అనేది కంపల్సరీ అండి. ఫినిషింగ్ అంతా నెక్ అయితే హ్యాండ్ వర్క్ అనేది కంపల్సరీగా ఇచ్చాడు.
మొత్తం నెక్ పార్ట్
క్వాలిటీ కూడా చాలా ఆసంగా ఉంది, కంఫర్టబుల్ గా ఉంది. క్లాత్ క్వాలిటీ అనేది క్లాత్ కూడా చాలా కంఫర్టబుల్ గా ఉంది. అది మన ఫ్రెండ్లీ బడ్జెట్ లో మనం ఇస్తున్న ప్రైస్ ఓన్లీ 700 రూపీస్. 5XL size అనమాట ఇది వచ్చేసి.
4XL వాళ్ళు కూడా ప్రిఫర్ చేసుకోవచ్చు. జస్ట్ వన్ చిన్న స్టిచ్చింగ్ చేసుకుంటే సరిపోద్ది.
4XL 5XL వాళ్ళు ఈజీగా చేసేసుకోవచ్చు. ఓన్లీ 700 రూపీస్ పడుతుంది. ఇలాంటివి నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. ఇలా బండిల్ వైజ్ గా వచ్చేస్తుంది. 3XL, 4XL, 5XL ఏదైనా కూడా మనం ఇస్తున్న ప్రైస్ ఓన్లీ 700 రూపీస్. ఇలా green colour combination, parrot green, latest patterns అండి. ఇవన్నీ కూడా కొత్త కలెక్షనే. మన సబ్స్క్రైబర్స్ కోసం మనం ఇస్తున్న ప్రైస్ ఇది వచ్చేసి చందేరి కాటన్ లో గ్రీన్ కలర్ కాంబినేషన్స్ తోటి గోల్డ్ బీట్స్ తోటి ఇచ్చాడు వర్క్.
ఓకే,
చాలా బాగుంది.
ఇది సైజ్ వచ్చేసి 3XL.
ఇది 3XL size. మన ఓపెన్ పిక్ వచ్చేసి దీంట్లోనే ఇది ఇలా 4XL 5XL ఇచ్చేస్తాడు.
ఓకే,
దీంట్లోనే మెరూన్ కలర్ కాంబినేషన్ కూడా ఉంది. ఒకసారి సేమ్ ప్యాటర్న్ లో ఏదైనా సరే ఇప్పుడు మనం open చేసిన పిక్స్ అన్ని కూడా మనం ఇస్తున్న ప్రైస్ ఓన్లీ 700 రూపీస్.
సేమ్ మొత్తం కూడా మెరూన్ కలర్ కాంబినేషన్ వచ్చేస్తుంది. 3, 4, 5 XL ఓన్లీ 700 అండి. చాలా వీడియో చూడంగానే అయితే త్వరగా బుక్ చేసుకోండి. పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ అనేది షేర్ చేయండి.
చందేరి కాటన్ లో
లేదు అంటే షాప్కైనా కూడా మీరు విజిట్ అవ్వచ్చు స్క్రీన్ షాట్స్ తీసుకొని.
డార్క్ రాణి పింక్ కి వర్క్ అనేది ఇచ్చేసాడు. చాలా హైలైటెడ్ గా ఉంది.
ఓకే.
ఏదైనా కూడా ఓన్లీ 700 రూపీస్ అండి. ఇది ఆఫర్ కానీ ఈ ప్రైసెస్ కానీ ఎవ్వరు ఇవ్వలేరండి. ఫుల్ గ్యారంటీతో అయితే చెప్తున్నాము. ఎందుకంటే క్వాలిటీ అనేది అంత సూపర్ గా ఉంది. కావాలంటే మీరు వచ్చి షాప్ ని విజిట్ చేసి క్లాత్ ని టచ్ చేసి చూసుకొని తీసుకోండి.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ వచ్చేసి ఇప్పటి వరకు మనం స్మాల్ సైజెస్ చూసాము, M to XXL sizes వరకు చూసాము. ఇప్పుడు వచ్చేసి 3XL, 4XL, 5XL sizes అయితే చూపిస్తున్నాను. ఇది పార్టీ వేర్ కలెక్షన్ లో 4XL size అనమాట.
ఓకే.
చాలా బాగుంటుంది. అంతా బీడ్స్ తోటి అయితే మనకు హెవీగా వర్క్ అనేది ఇచ్చేసాడు. మనకి హ్యాండ్ కూడా వర్క్ వచ్చేసేసింది అనమాట బీడ్స్ తోటి.
ఓకే, మొత్తం హ్యాండ్స్ కూడా బీడ్స్ వరకే వచ్చేసింది. మీకు మధ్య మధ్యలో కూడా ఇలా బీడ్స్ అయితే వచ్చేసింది.
చాలా బాగుంటుంది. బాటమ్ కూడా చాలా హెవీ క్వాలిటీ అనమాట. 4XL అంటే 4XL వాళ్ళకి సరిపోతుందా లేదా అనుకుంటారు, కంపల్సరీగా సరిపోతుందండి.
ఇప్పుడు మనం చూసేది 4XL.
4XL 4XL size. ఇలా ఎలాస్టిక్ వచ్చేస్తుంది, ఇది కూడా వచ్చేస్తుంది. ఇలా యాంకిల్ వస్తుంది అనమాట మనకి. ప్యాంట్ కూడా చాలా బాగుంటుంది క్వాలిటీ, విత్ లైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తాడు ప్రతి దానికి కూడా.
ఓకే,
మనకి దుపట్టా వచ్చేసి ఇలా డబల్ షేడెడ్ దుపట్టా వచ్చేస్తుంది. మనకి బీడ్స్ ఏ కలర్ అయితే వచ్చిందో ఆరెంజ్ షేడ్ లో అలా క్రీమ్ ఆరెంజ్ షేడ్ లో వస్తుంది.
మన కాంట్రాస్ట్లో అయితే ఇచ్చేసాడు దుప్పటా.
చాలా బాగుంటుందండి. మనకి 4XL 5XL sizes లో పార్టీ వేర్ కలెక్షన్ ఇలా 3 పీస్ సెట్స్ అనేది చాలా రేర్ అనమాట దొరకటం. అది మన దగ్గర ఇప్పుడు వచ్చింది కాబట్టి లేటెస్ట్ స్టాక్ ఇప్పుడైతే వీడియో అయితే పెట్టాము. చాలా తొందరగా అయితే మెసేజ్ చేయండి చూడగానే ఎవరికైనా కావాలి అంటే మాత్రం.
Okay,
ఇది వచ్చేసి ఓన్లీ 1500 రూపీస్ అనమాట.
ఓన్లీ 1500 rupees.
ఓన్లీ 1500 rupees మనం ఆఫర్లో శ్రావణ మాసం సందర్భంగా ఇస్తున్న ఆఫర్ ప్రైస్ అనమాట. అసలు కలెక్షన్ మాత్రం సూపర్ గా ఉందండి. మనకు దుపట్టాకు చూసుకుంటే కూడా సింపుల్ గా మనకి సీక్వెన్స్ వర్క్ తోటి అయితే గోల్డ్ తోటి వర్క్ అనేది ఇచ్చేసాడు.
Okay,
చాలా బాగుంది పీస్ అయితే. మనం 4XL size కూడా, 4XL size కూడా మనం ఇస్తున్న ప్రైస్ ఓన్లీ 1500 రూపీస్.
చాలా క్లాసీగా ఉంటుంది వేసుకున్నా కూడా లుక్ అయితే. ఓన్లీ 1500. షోరూమ్స్లో మీరు ఈజీగా కనుక్కుంటే 3000 అబోనే ఉంటుంది. మనకి హాఫ్ ప్రైస్కే వస్తుంది.
ఇవంతా కూడా బ్రాండెడ్ కలెక్షన్ అండి. చాలా బాగుంటుంది. లోపల లైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తాడు. చాలా క్లాసీ లుక్, సింపుల్ గా ఉంది. వర్క్ కూడా చాలా బాగుంది, గ్రాండ్ లుక్ అనుకుంటున్నా. దీంట్లో కూడా మనకు 3 షేడ్స్ 3 కలర్స్ అయితే ఉన్నాయి. అది కూడా చూస్తాం
సో నెక్స్ట్ దానిలోనే డిజైన్ మార్పు.
డిజైన్ అనమాట. దీంట్లో 4XL 5XL sizes అయితే ఉన్నాయి మనకి అవైలబిలిటీలో.
కింద అయితే మొత్తం కూడా హైలైట్ వచ్చేసింది.
మొత్తం కూడా అసలు హైలైటెడ్ వర్క్ అనమాట. చాలా గ్రాండ్ లుక్ అనేది వస్తుంది. బిగ్ సైజెస్ లో 4XL 5XL sizes లో కూడా ఇంత heavy party wear అనేది రేర్ గా అనమాట.
మంచి party wear collections.
అందరి దగ్గర రెగ్యులర్ గా మెయింటైన్ చేయరండి. మనకి హెవీ బీట్ వర్క్స్ తోటి అయితే ఇదంతా కూడా నెక్ అనేది డిజైన్ చేశాడు. చాలా ఆసమ్ గా బ్యూటిఫుల్ గా ఉంది.
ఓకే,
ఫ్యాబ్రిక్ కూడా చాలా క్వాలిటీగా ఉంది. మనకి బాటమ్ కూడా చూసుకుంటే బాటమ్ కి కింద కూడా ప్యాంట్ కూడా సింపుల్ గా వర్క్ అనేది ఇచ్చేసాడు అనమాట.
బీడ్స్ తోనే వర్క్ అయితే ఇచ్చేసాడు.
బీట్స్ తోటి వర్క్ ఇచ్చాడు.
చాలా క్లాసీగా ఉంది. కలర్ అయితే రేర్ కలర్.
మనకి ప్యాంట్ కూడా సరిపోతుంది, చాలా హ్యాపీగా సరిపోతుంది. ఎలాస్టిక్ కూడా ఇచ్చాడు చూడండి.
ఓకే.
4XL, ఇది 4XL size నేను ఇప్పుడు ఓపెన్ చేసింది. ఇదే పీస్ 5XL కూడా ఉంది.
ఓకే,
ఏదైనా కూడా మనం ఇస్తున్న ప్రైస్ ఓన్లీ 1500 రూపీస్.
సేమ్ మనకి ఈ కలర్లోనే 4XL 5XL వరకు కూడా అవైలబుల్గా ఉంది.
దుపట్టా కూడా ఇలా ఇచ్చాడు అనమాట.
4XL 5XL sizes,
dupatta కూడా మనకి sequence work plus 2 shade అయితే ఇచ్చేసారు.
double shade చాలా బాగుంది, హైలైటెడ్ గా ఉంది పీస్ అయితే. దీంట్లో కూడా మనకు పిస్తా గ్రీన్ లో కూడా ఇంకొక పీస్ ఉంది.
Okay,
4XL 5XL sizes ఏనండి ఇవి.
సేమ్ కలర్ సేమ్ డిజైన్తోనే మనకి పిస్తా గ్రీన్ కలర్ షేడ్ అసలు చాలా బాగుంది.
డిజైన్ పిస్తా గ్రీన్ కాంబినేషన్ లో బ్రాండెడ్ క్వాలిటీ,
మీకు ఈ బీడ్స్తో కూడా మనకి రఫ్గా అయితే ఏం లేదు, చాలా కంఫర్ట్గా అయితే ఉంటుంది మొత్తం కూడా.
చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ ఇది. మనకి రోమన్ సిల్క్ వచ్చేస్తుంది, క్లాత్ అంతా కూడా రోమన్ సిల్క్ లో వస్తుంది. మనకి ఇన్నర్ కూడా లైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తాడు. మనకి ప్యాంట్ బాటమ్ కి కూడా మనకి వర్క్ అనేది ఇచ్చేస్తాడు. ఇవి అసలు 5XL size వాళ్ళకి కూడా కంపల్సరీగా సరిపోతుంది ప్యాంట్ అనేది.
పర్సనల్గా అయితే నాకు తెలిసి షోరూమ్స్కి వెళ్తే కనుక ఈ సైజెస్లో ఈ పార్టీవేర్ కలెక్షన్
ఈ సైజెస్ ఈ ప్యాంట్స్ దొరకటం కూడా చాలా కష్టం అండి. ఒకవేళ దొరికినా మినిమం గా కంపల్సరీగా షూర్ గ్యారంటీగా చెప్తున్నాను 3000 అబౌవ్ అనేది కంపల్సరీగా ఉంటుందండి.
అవును పక్కా ఉంటుంది. 3 అబోవ్
మనం మన ఎస్వి ట్రెండ్స్ కోసము ప్రమోషన్ కోసం అని చెప్పేసి మన షాప్ విజిట్ చేస్తారని చెప్పేసి మనం హోల్సేల్ ప్రైసెస్ తోటి అయితే ఇస్తున్నాం. మీకు ఆల్రెడీ తెలుసు ఎస్వి ట్రెండ్స్ లో అన్ని హోల్సేల్ ప్రైసెస్ ఉంటాయి. కిడ్స్ వేర్ కానివ్వండి, టాప్స్ కానివ్వండి, అన్ని మోడల్స్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి. మనం టాప్స్ అనేది వీడియో ఎస్వి ట్రెండ్స్ నుంచి చాలా తక్కువగా రిలీజ్ చేస్తున్నాం. అందరూ అడుగుతున్నారు మీ దగ్గర టాప్స్ ఉంటాయా, మాకు తెలియదు, 3 పీస్ సెట్స్ ఉంటాయా అని. దానికోసం అని చెప్పేసి మనం శ్రావణ మాసం సందర్భంగా మన కస్టమర్స్ కోసం, మన సబ్స్క్రైబర్స్ కోసం స్పెషల్గా పెడుతున్న ఆఫర్ ప్రైస్ అండి. ఎవరు అయితే మిస్ అవ్వద్దు. Only 1500, 4XL 5XL sizes.
Collection
Next వచ్చేసి మనకు పార్టీ వేర్ కలెక్షన్ అండి. ఇది కూడా మనకి ఆలియా కట్ వస్తుంది. ఆలియా కట్ లోనే 3XL 4XL 5XL sizes అనమాట.
సేమ్ కలర్ ఉంటుందా?
సేమ్ కలర్ ఉంటుంది. ఇలా బండిల్స్ వైజ్ గా వచ్చేస్తుంది. ఏది కావాలన్నా మీకు 3XL 4XL 5XL అనమాట. ఫ్లోరల్ డిజైన్స్ అనేది చేంజ్ అవుతుంది మనకి. అసలు ఇది నేను ఒకసారి మీకు మెజర్ కూడా చేసి చూపిస్తాను. 5XL అంటే ఎగ్జాక్ట్ 50 ఇంచెస్ అనేది వచ్చేస్తుంది అనమాట.
ఓకే, మనకి 25.
ఇదిగోండి, 25 అంటే 50 ఇంచెస్ వస్తుంది.
ఓకే, 50 ఇంచెస్ వస్తుంది.
25 అబోవే ఉంది ఇక్కడ మీకు చూస్తే.
మీకు ఏ సైజ్ కావాలన్నా ఉంటుంది. 3XL 4XL.
ఇది 5XL వచ్చేసి 50 ఇంచెస్ ఉంది. మీకు 4XL వచ్చేసి 48, 3XL వచ్చేసి 46 ఇంచెస్ ఉంటుంది.
Okay.
Exact గా సరిపోతుందా లేదా రీసైజ్ ఏమైనా వస్తుందేమో అనుకుంటారని చెప్పేసి ఒకసారి నేను మెజర్ అయితే చేసి చూపిస్తున్నాను అనమాట. మీకు ప్యాంట్ కూడా చాలా హెవీ క్వాలిటీ, చాలా బాగుంది. హెవీ రేయాన్ తో ఇచ్చారనమాట మనకు. క్యాప్సూల్ ప్రింట్ లో 16 గేజ్ రేయాన్ అనమాట ఇది.
ఓకే.
చాలా బాగుంది అసలుకి. మనకి ప్యాంట్ కూడా చాలా బాగా ఇచ్చాడు. అసలు క్వాలిటీ అయితే సూపర్ గా ఉంటుంది. ఇది 5XL Size 50 inches ఈజీగా వచ్చేస్తుంది.
Okay.
మనకి మస్లిన్ ఫ్యాబ్రిక్ తోటి దుపట్టా అయితే ఇచ్చేసాడండి.
అబ్బా! దుప్పట్టా అయితే highlight.
black Red colour combination తోటి. అసలు ఫ్యాబ్రిక్ అనేది దుపట్టా కూడా చాలా స్మూత్ గా ఉంది.
హ్మ్.
అసలు ఎంత క్వాలిటీగా ఉందంటే ఒక్కసారి మన దగ్గర ఎస్వి ట్రెండ్స్ నుంచి అయితే మీరు ఈ టాప్స్ అనేది పర్చేస్ చేయండి, మీరు అస్సలు వదలరు అనమాట.
హ్మ్.
క్వాలిటీ ఫినిషింగ్ అంత బాగుందనమాట.
నెక్స్ట్ కూడా టాప్స్ వీడియో పెట్టండి, టాప్స్ వీడియో పెట్టండి అని అడుగుతారు కూడా.
అసలు మనకి ఇక్కడ హ్యాండ్ కూడా చూడండి, 5XL size అంటే ఎంత ఉందో చూడండి.
క్వాలిటీ అయితే సూపర్ ఉంది.
బాగా బాగా లావుగా ఉన్న వాళ్ళకి కూడా బాగా సరిపోతుంది.
హ్మ్.
మనకు 3XL 4XL 5XL ఇలా అనమాట.
హ్మ్.
లేటెస్ట్ స్టాక్ అండి, ఎవరు మిస్ అవ్వద్దు.
ఓకే.
చాలా బాగుంది. దీంట్లోనే మనకి ఇలా నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉన్నాయి. మనం ఇది ఏది కూడా ఇస్తున్న price only 850 rupees.
Only 850 rupees.
Only 850 rupees. 3XL 4XL 5XL sizes.
హ్మ్.
మన కస్టమర్స్ కోసం, మన సబ్స్క్రైబర్స్ కోసం ఇది ఆఫర్ లో ఇస్తున్న ప్రైస్. ఆలియా కట్ లోనే 3XL 4XL 5XL అంటే చాలా రేర్ అనమాట. ఈ సైజెస్ లో ఇలాంటి ప్యాటర్న్స్ లో దొరకటం అనేది చాలా బాగుంది.
హ్మ్.
క్వాలిటీ అయితే చాలా హైలైటెడ్ గా ఉంది.
బన్ నెక్స్ట్ వచ్చేసి చాలా బాగుంది.
ఫినిషింగ్ అయిపోతుంది మనకి అసలు. రామా గ్రీన్ లో మనకి ఇది వచ్చేసేసి డార్క్ రాణి పింక్ కలర్ కాంబినేషన్ తోటి ఇచ్చేసాడు. బాటమ్ విత్ దుపట్టా అనమాట.
దుపట్టా ఇందాక మనం చూసినట్టే సేమ్ వస్తుంది.
దీంట్లో కూడా 3XL, 4XL, 5XL sizes ఉన్నాయి.
ఓకే.
మనకి ఇంకొక ప్యాటర్న్ బ్లాక్ లోనే రెడ్ కలర్ ఫ్లోరల్ డిజైన్, ఫ్లోరల్స్ వచ్చింది కదా, ఇది వచ్చేసేసి మనకు ఫెదర్స్ లాగా ఇచ్చేస్తాడు. ఏదైనా సరే మనం ఇస్తున్న ప్రైస్ ఓన్లీ 850 అండి. బయట ఎక్కడైనా మీరు కంపేర్ చేసుకోండి అసలు ఎంత డిఫరెన్స్ ఉంటుందో. ఫినిషింగ్ కానీ ఫ్యాబ్రిక్ కానీ చాలా స్మూత్ గా ఉంటుంది. హెవీ క్వాలిటీ, క్వాలిటీ కూడా చాలా హెవీ క్వాలిటీ, గేరా కానీ చాలా బాగుంది.
మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్ వచ్చేసింది ఆలియా మొత్తం కూడా.
మీకు ఇక్కడ పక్కన నైరా అనేది రాదు, ఓన్లీ అంబ్రిల్లాలో మనకి ఆలియా కట్ అన్నమాట.
ఓకే, మనకి ఆలియా మొత్తం కూడా sequence work with thread work అయితే వస్తుంది.
ఇక్కడ వర్క్ కూడా చాలా క్లాసీగా, సింపుల్ గా, స్టైలిష్ గా ఇచ్చేసేసాడు. చాలా బాగుంది. ఏదైనా కూడా మనం ఆఫర్ లో ఇస్తున్న ప్రైస్ ఓన్లీ 850. దుపట్టా వచ్చేసి మనకి ఇలా ఇది షేడెడ్ దుపట్టాతో క్రీమ్ కలర్ కాంబినేషన్ తో రెడ్ కలర్ ఇచ్చాడు అనమాట, మస్లిన్ ఫ్యాబ్రిక్ తోటి. సో చాలా స్మూత్ గా ఉంది.
ఓకే.
3 మీటర్స్ దుపట్టా ఇచ్చేస్తాడు.
సైజెస్ వచ్చేసి 3XL, 4XL and 5XL.
4XL, 5XL A size అయినా కూడా ఓన్లీ 850 రూపీస్ అండి. షిప్పింగ్ ఛార్జెస్ అనేది కొరియర్ కలెక్షన్ బట్టి ఎక్స్ట్రా ఉంటుంది.
ఓన్లీ 850 రూపీస్. ఈ సైజెస్ అయితే మీకు బయట దొరకడం అనేది చాలా కష్టము. రేరు ఉన్నా కూడా 1, 2 ఉంటాయి మీకు. ఇంత కలెక్షన్ అయితే ఎక్కడ మీకు దొరకదు. సో త్వరగా వీడియో చూడగానే అయితే బుక్ చేసుకోండి. సింగిల్ కూడా ఇస్తున్నారు కాబట్టి
మళ్ళీ ఎవరు దయచేసి పిక్ పెట్టండి అని మాత్రం అడగొద్దండి. ఇవి ఆల్రెడీ నేను ప్రతిదీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
మనకి ప్రతిదీ ఓపెన్ చేసి చూపిస్తున్నారు.
ఇదొక ప్యాటర్న్ అన్నమాట. ఇది కూడా 3XL, 4XL, 5XL. మనకు ఇటుక రాయి రెడ్ కలర్ కి రామా గ్రీన్ షేడ్ లో వస్తుంది.
ఓకే,
దుపట్టా కూడా ఇలా వచ్చేస్తుంది.
కాంట్రాస్ట్లో అయితే వచ్చేస్తుంది.
డబల్ షేడెడ్ లో honey colour green Rama green combination తోటి వచ్చేస్తుందండి. ప్రతిదీ దేన్ని చూసినా ఇది తక్కువ ఇది ఎక్కువ అని లేదు, ఏ పీస్ ఆ పీస్ హైలైట్ ఏనండి.
ఓకే
ఎంత బాగుందో అంత బాగుంది. మనకి ఆలియా కట్ లో మనకి చక్కగా మిర్రర్ వర్క్ తోటి ఇచ్చాడు. ఇదైతే మనకు గోల్డ్ థ్రెడ్ తోటి మిర్రర్ వర్క్ తోటి అయితే ఇచ్చాడు, రియల్ మిర్రర్ తోటి. చాలా హైలైటెడ్ గా ఉంది.
ఓకే.
5XL size అయినా 3XL size అయినా ఏదైనా కూడా 850 రూపీస్. స్క్రీన్ షాట్ అనేది మాత్రం కంపల్సరీ అండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి
నెక్స్ట్ ఇవి కూడా బిగ్ సైజెస్ అండి. 3XL, 4XL, 5XL cotton లో అనమాట. ఇప్పటి వరకు మనం పార్టీ వేర్ కలెక్షన్ అయితే వాచ్ చేసాం కదా, ఇప్పుడు వచ్చేసి ప్యూర్ కాటన్ అనమాట.
ఓకే.
చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్. ఇది కూడా 3 పీస్ సెట్. ఇలా బాటమ్ అని దుపట్టా అనేది ఇలా ఇచ్చేస్తాడు.
ఓకే, డబల్ షేడ్లో దుపట్టా అయితే వస్తుంది.
డబుల్ షేడ్ లో దుపట్టా ఇచ్చేస్తాడు. 3XL, 4XL, 5XL అండి. ఇది కూడా ఎగ్జాక్ట్ గా 4XL అంటే 4XL వాళ్ళకి సరిపోతుంది, 5XL అంటే 5XL వాళ్ళకి కూడా సరిపోతుంది.
ఓకే
ఒకసారి నేను మెజర్ కూడా చేసి చూపిస్తాను, ఏమైనా డౌట్ ఉన్నా కూడా మీకు తీరిపోతుంది.
ఓకే.
ఇదిగోండి ఇక్కడ నుంచి ఇది 4XL అనమాట. 25 ఇంచెస్, 24 ఇంచెస్ వరకు ఎగ్జాక్ట్ గా వస్తుంది.
ఓకే, మీకు ఈజీగా పోనీ కనీసం మెజర్మెంట్ మీకు తేడాగా ఉన్నా సరే కాంటాక్ట్ అవ్వచ్చు.
దీంట్లో కూడా మనకి 3XL, 4XL ఇలా నెంబర్ ఆఫ్ ఉన్నాయండి. దీంట్లో ఇలా రాణి పింక్ షేడ్ లో ఒకటి, మనకి లక్స్ గ్రీన్ షేడ్ లో ఒకటి ఉంది.
ఓకే,
ఏదైనా 3XL, 4XL, 5XL మనం ఇస్తున్న ప్రైస్ ఓన్లీ 600 రూపీస్.
ఓన్లీ 600 రూపీస్కి మీకు డైలీ వేర్ యూస్కి
ఓన్లీ 600 అండి. ఇది మనం డైలీ వేర్గా వేసుకోవటానికి, జర్నీస్ చేసుకెళ్ళటానికి కంఫర్టబుల్ గా, చాలా
ట్రావెలింగ్ అయితే ఇంకా చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది.
దీంట్లో కూడా floral designs, number of patterns అయితే ఉన్నాయి. గ్రీన్ కలర్
ఏది కావాలన్నా కూడా సింగిల్ అయినా ఇస్తారు.
సింగిల్ కూడా మనం ఇది హోల్సేల్ ప్రైస్ ఆఫర్ లో ఇస్తున్నామండి. ఓన్లీ 600 రూపీస్. ఈ ఆఫర్ అయితే ఎవరు మిస్ అవ్వద్దు. క్వాలిటీ అయితే ప్యూర్ కాటన్. చాలా మంది ఏంటంటే కొంచెం పార్టీ వేర్ గా కాకుండా కొంచెం క్వాలిటీలో కాటన్ లో కావాలి మాకు డైలీ వేర్ కి అని అడుగుతున్నారు. అలాగే ఇలా మధ్యలో మనకి ఇలా సైడ్ కట్స్ అనేది వచ్చేస్తుంది. ప్యూర్ కాటన్ ఉంటుంది ఫ్యాబ్రిక్. మనకు బాటమ్ విత్ దుపట్టా కూడా మనము బిగ్ సైజెస్ కూడా ఇస్తున్నాము. ఓన్లీ 600 రూపీస్. దీంట్లో కూడా మనకు number of designs, number of patterns ఉన్నాయండి. చాలా ప్యాటర్న్స్ ఉన్నాయి. ఇది ఒక ప్యాటర్న్, ఇది కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా క్లాస్ గా, సింపుల్ గా కాటన్ ఇష్టపడే వాళ్ళు ఉంటే మాత్రం అసలు ఇది ఎవరు వదులుకోరండి. చాలా బాగుంది క్లాత్ అయితే మాత్రం.
ఓకే.
మెజర్ చేసి చూపించాను కదా, 5XL అంటే 5XL వస్తుంది ఎగ్జాక్ట్ గా. 4 అంటే 4, 3XL అంటే 3XL వస్తుంది. 2XL వాళ్ళు కూడా యూజ్ చేసేసుకోవచ్చు 3XL size ని. మనకి దుపట్టా వచ్చేసి ఇలా వస్తుంది, ప్యాంట్ వచ్చేసి.
ఇది వచ్చేసి మనకి సెమీ ప్లాజో ప్యాంట్ అయితే వస్తుంది. దుపట్టా కూడా మీకు చాలా బాగా ఇస్తున్నాడు.
దీంట్లో కూడా ఇలా డిజైన్స్, ఇలా షేడ్స్ అయితే ఉన్నాయండి. ఏదైనా కూడా 3XL కానీ, 4XL కానీ, 5XL కానీ మనం ఇస్తున్న ప్రైస్ ఓన్లీ 600.
ఓన్లీ 600లో ఇంత కలెక్షన్ ఉంది మీకు. అది కూడా 3, 4, 5XLలో కూడా 600 రూపీస్ అంటే మీకు డైలీ వేర్ ఈజీగా బుక్ చేసుకోవచ్చు. ఒక 2-3 పీసెస్ తీసుకున్నా మీకు ఈజీగా ఉంటుంది డైలీ వేర్ యూస్కి. ట్రావెలింగ్స్ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇవి కూడా బిగ్ సైజెస్, 3XL, 4XL, 5XL లో ఓన్లీ సింగిల్ టాప్స్ అన్నమాట.
సింగిల్ డైలీ వేర్ tops మనకి.
Tops 3XL, 4XL, 5XL వాళ్ళకి ఇలా మనకి ఇలా జంబో ఇస్తాడు. 3XL కావాలన్నా, 4XL కావాలన్నా, 5XL కావాలన్నా సేమ్ కలర్స్ వచ్చేస్తుంది.
సేమ్ పీస్, సేమ్ కలర్ అయితే ఉంటుంది.
చాలా బాగుంటుంది మనకి క్వాలిటీ పరంగా. ఇది కూడా సేమ్ బ్రాండ్, మనం ఇందాక నుంచి ఏ బ్రాండ్ అయితే చూపించామో అదే బ్రాండ్ లో వస్తుంది. మనకి కాటన్ రేయాన్ మిక్సింగ్ లాగా వస్తుందండి. రఫ్ అండ్ టఫ్ గా యూస్ చేసుకోవచ్చు.
మీకు డైలీ వేర్, ట్రావెలింగ్ కి చాలా బాగుంటుంది.
5XL అంటే ఎగ్జాక్ట్ గా 5XL అనేది వచ్చేస్తుంది.
కట్స్ వస్తాయి మనకి, అంబ్రెల్లా కాదు.
సైడ్ కట్స్ వస్తుందండి.
ఓకే.
సైడ్ కట్స్ వస్తుంది. క్లాత్ కూడా చాలా బాగుంటుంది మనకు. ప్రింట్స్ కానీ క్లాత్ కానీ అదే బ్రాండ్. మనం పొద్దున్న నుంచి ఏది చూపిస్తున్నామో వీడియోలో అదే బ్రాండ్ అండి. దీంట్లో మనకు 3XL, 4XL, 5XL వస్తుంది. నేను 5XL కూడా ఒకసారి మనకు మెజర్మెంట్ అయితే పెట్టి చూపిస్తాను. ఎగ్జాక్ట్ గా సరిపోతుందండి. ఇదిగోండి, 25 ఇంచెస్ ఉంది.
ఓకే. మీకు ఈజీగా అయితే చూసుకోవచ్చు. సైజ్ అయితే మీరు ఎటువంటి డౌట్ పడక్కర్లా.
5XL size అంటే 25 ఇంచెస్ వస్తుంది. క్వాలిటీ మనం డైలీ వేర్ గా, రఫ్ అండ్ టఫ్ గా జర్నీస్ అలా వేసుకెళ్ళడం చాలా బాగుంటుంది.
ఓకే.
దీంట్లో మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. మీకు ఏ డిజైన్ కావాలి అన్నా కూడా మనం ఆఫర్ లో ఇస్తున్న ప్రైస్ అండి ఓన్లీ 300 రూపీస్.
ఓన్లీ 300.
ఓన్లీ 300 రూపీస్ అండి. ఈజీగా ఇది 450, 500 ఈజీగా సేల్ చేసే ఐటమ్.
నార్మల్ XL, XXL సైజులే మనకి 300కి అవైలబుల్గా ఉన్నాయి. అలాంటిది మనకి 3XL.
Size, 3XL, 4XL, 5XL size కూడా మనము మన కస్టమర్స్ కోసం, మన సబ్స్క్రైబర్స్ కోసం మనం ఇస్తున్న ప్రైస్ ఓన్లీ 300 రూపీస్ అనమాట. ఇలా ఇంగ్లీష్ కలర్స్ కావాలంటే మీకు ఇంగ్లీష్ కలర్స్ అంతా కూడా లేటెస్ట్ స్టాక్ అండి. మళ్ళీ ఓల్డ్ స్టాక్ ఏమో వాళ్ళు ఇస్తున్నారు అని మాత్రం మీరు ఎవరు అనుకోవద్దు.
ఇప్పుడు మన ముందే ఓపెన్ చేసి వీడియో అయితే తీస్తున్నాము.
అన్నీ కూడా కొత్త స్టాక్, మంచి మంచి డార్క్ కలర్స్ లో అయితే మీకు డార్క్ కలర్స్ కావాలంటే డార్క్ కలర్స్, మీకు ఇంగ్లీష్ కలర్స్ కావాలంటే ఇంగ్లీష్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ కావాలంటే డార్క్ కలర్స్ ఉన్నాయండి.
3, 4, 5XL 300లో అయితే మీకు ఎక్కడా దొరకదు. మార్కెట్ అంతా తిరిగినా కూడా మీకు దొరకదు.
మంచి మంచి ప్రింట్స్ అయితే ఉన్నాయి. మనం ఇది మన కస్టమర్స్ కోసం, మన సబ్స్క్రైబర్స్ కోసం మనం 3XL, 4XL, 5XL కూడా ఇస్తున్న ప్రైస్ ఓన్లీ 300 రూపీస్ అండి.
ఓన్లీ 300.
300 రూపీస్ అండి. అసలు ఈ ఆఫర్ని అయితే ఎవరు మిస్ అవ్వద్దు. మళ్ళీ ఎప్పుడో చూసి
ఇవన్నీ కూడా మీకు ప్రింట్స్ కూడా కాదు, ఫ్యాబ్రిక్లో వచ్చేసేది ఫుల్ వాషబుల్ అయితే వస్తుంది.
ఫుల్ వాషబుల్లో అసలు క్లాత్ అనేది చాలా బాగుంటుంది. మమ్మల్ని ట్రస్ట్ చేసి మీరు ఒక్కసారి మన దగ్గర అయితే ఒక్కసారైనా పర్చేస్ చేయండి, మీకే అర్థమవుతుంది మనం ఎంత బెస్ట్ క్వాలిటీలో అయితే ఇస్తాము అనేది.
ఓకే.
చాలా బాగుంటుందండి క్వాలిటీ కానీ ఫినిషింగ్ కానీ. వీటిలో కూడా ఇలా number of designs, number of colours వస్తున్నాయండి. మనం ఇది హోల్సేల్ ప్రైసెస్ తోటే ఇస్తున్న వీడియో అనమాట. ఇది ఎవరు అయితే మిస్ అవ్వద్దు. మన సబ్స్క్రైబర్స్ కోసం స్పెషల్గా ఇస్తున్న ప్రైసెస్ వీడియోలో చూసారు కదా, అంతా పార్టీ వేర్ కలెక్షన్, 3 పీస్ సెట్స్ లో మనకి దుపట్టా స్టైల్స్ కానీ, పార్టీ వేర్ లో హ్యాండ్ వర్క్స్ ఐటమ్స్ కానీ ఎంత బాగున్నాయో మన దగ్గర ఇలాంటి నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయండి.
ఈరోజు మొత్తం కవర్ చేస్తారు. Party wear, semi party wear, మనకి ఇలా డైలీ వేర్ కావాలన్నా కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో 300 రూపీస్లోనే చూపించేశారు.
డైలీ వేర్ అన్ని M to 5XL sizes వరకు కూడా అన్ని హెవీ పార్టీ వేర్ దగ్గర నుంచి డైలీ వేర్ వరకు మన దగ్గర అన్ని అవైలబిలిటీలో ఉన్నాయండి. మనం ఆఫర్లో ఇస్తున్న ప్రైసెస్ ఎవరైతే మిస్ అవ్వద్దు. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం.